మాదాల బ్రదర్స్ బ్రహ్మయ్య పుట్టినరోజు సందర్భంగా శేఖర్కు కేకు నోట్లో పెడుతున్నాడు.
బావ నీ దగ్గర ఏది బావ క్యాండిల్? అదేది నువ్వు అది కొట్టే దారాలది ఏది?
బ్రహ్మయ్య పుట్టినరోజు శేఖర్ కేకు తినిపిస్తున్నాడు. నువ్వు కూడా కేకు తినిపి.
ఇంకా వస్తాయి బావా.
బ్రహ్మంగారు గుడి దగ్గరికి వెళ్ళి మైక్
ఏ కేక్ పెట్టి నువ్వు కూడా.
అమ్మా నువ్వు కూడా పెట్టు. చెయ్యి అట్ట పెట్టమ్మా.
శేఖరు
ఇద్దరు కలిసి ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు కట్టుకోండి.
ఓ సూపర్ ఇచ్చారుగా.
బ్రహ్మమన్న, పలకూరు బ్రహ్మన్న శేఖర్ కేకు తినిపిస్తున్నారు. బ్రహ్మం కూతురు ఇద్దరు కేకు తినిపిస్తున్నారు. సహస్ర, భవ్య.
భవ్య
ఒక్క నిమిషం ఆగండి చెప్తా.
ఇటు చూడమను.
నువ్వు ఇది పట్టుకో అమ్మా, నువ్వు కూడా ఇదే పట్టుకో, ఇదే పట్టుకో.
భవ్య ససు ఇటు చూడండి, ఇటు చూడండి, భవి
ఇద్దరు కలిసి ఇట్లా పెట్టండి
మీరు
ఇటు చూడండి, ఇటు
నోటికాడ.
తినబాకండి, మీరు తినబాకండి, పెట్టండి.
చూడండి, ఇటు చూ ఇటు చూడండి, ఇటు చూడండి,
ఇటు చూడండి. ఆ కేక్ చూడగా ఇటు చూడు.
శేఖరు నువ్వు తినిపిస్తే నేను కే వీడియో ఆపుకుంటారా?
సాసు ఇటు చూడు.
నువ్వు కూడా తినిపిస్తే వీడియో ఆపుకుంటారా?
అది చాలు.
వీడియో ఆపుకుంటా బాబాయ్,
ఏమైంది, కొంచెం లావు అవుతాడు.
ఏం కాదులే, ఆయన ఎప్పుడైనా అవుతాడు.
వెనక చెట్లు కూడా పెట్టేయాలి కోసం.
నువ్వు కట్ చేయడం కాదు, మేము కట్ చేసి పెట్టాలా?
నీకు పెడతాను చూడు.
గులాబ్ పూలా
బ్రహ్మయ్య పుట్టినరోజు సందర్భంగా శేఖరు బ్రహ్మానికి కేకు తినిపిస్తున్నాడు. ఏ సహస్రం నిలబడు.
ఆగు.
ఎన్నిటికే
ఈ కేకు తెప్పించిన ఆయన ఈయనే. ఈ ప్రోగ్రాం మొత్తం నిర్వహిస్తున్న ఆయన ఈయనే, పలకూరు బ్రహ్మం, వీరబ్రహ్మేంద్రం, వీరబ్రహ్మేంద్రం స్వామి లాంటోడు.
అరే ఆయన వీడియో చేస్తున్నాడు, మీరు ఫోటోలు తీయండి.
తీస్తున్నాడు బాబా ఆల్రెడీ.
ఇద్దరు వీడియోలు తీయమని.
రామకృష్ణ అన్న మాకన్నిటికు ఫుడ్ గిడ్డు మొత్తం క్యాటరింగ్ సప్లై మొత్తం ఆయనే.
మామూలు రేపు పొద్దున్న
ఆయన కూడా బ్రహ్మన్నకు బ్రహ్మానికి కేకు తినిపిస్తున్నాడు.
ఆ పిల్లకి అది కావాలంట.
అరే నువ్వు ఫోటోలు తీసుకోవడం కాదు సాయి, మాకు ఫోటోలు తీయి.
అదిగో తెస్తున్నాడు నా.
వాడు వీడియో చేస్తున్నాడు.
బామ్మర్ది హ్యాపీ బర్త్డే బామ్మర్ది.
తీశాడు తీశాడు బాగానే తీశాడు.
ఇక దీన్ని
సతీష్,
అబ్బా
రారా వినయ్ రారా.
సతీష్, వినయ్, రామకృష్ణ అన్నకు బ్రహ్మం అన్నకు ఇద్దరికి బ్రహ్మం కేక్ తినిపిస్తున్నాడు.
సాయి
సాయి అటంటే ఫోటో తీసాయి.
ఆ నుంచి వాళ్ళు స్కోప్ వేస్తారు, వాళ్ళకి ఏమన్నా
ఏది ఇగో చూడు మరి అట్లా ఎంబడ.
ఏ వినయ్,
ఒరే నిన్ను ఎవడు ఫోటోలు తీసుకోమన్నాడు? వాడి పక్క నిలబడి ఫోటోలు తీయాలి, వాడు వీడియో తీస్తాడు.
ఇటంటే అరే అరే ఒక నిమిషం పక్కన ఫోటో తీస్తారంట.
అబ్బాయికి నామాలు పెట్టారుగా, ఆ నామాలు పెట్టారు అబ్బాయికి.
అన్న ఒక నిమిషం పక్కన అన్న. ఇగో ఇటు చూడండి అయ్యా, ఇటు చూడండి.
మీరావాలన్నా బ్రహ్మాన్ని కేక్ తినిపిస్తున్నాడు.
గ్రూప్లో పెట్టద్దు మీరు చూస్తా.
ఏ నువ్వు తినిపో, తినిపో, పెట్టి వీడియో వచ్చిద్ది,
ఇదిగో
ఏ గ్రూప్లో పెట్టద్దు చూస్తున్నా.
యూట్యూబ్లో వస్తుంది.
ఆ యూట్యూబ్లో వచ్చే మళ్ళా
వే మీరావాలన్నా మా గుండెకాయ,
ఇది కందనకాయ, ఇక్కడ కందనకాయ ఎవరు?
మా గుండెకాయ, మా ప్రాణం సతీషు,
మొఖానికి పోయింది.
అల్లా మీరు.
ఎందుకు కొట్టుకుంటారు? దాంట్లో లేదురా.
కేక్ పెట్టరా.
దెంగుతారు బాలు.
సాయి, పిట్టా సాయి నిక్కునేము మావాడు కిట్టు.
ఇదిగో ఒక ఫోటో తీసి మేము వెళ్ళిపోతాం.
వీడియో తీస్తున్నా నాన్న, డైరెక్ట్ ఎల్లరా నువ్వు ఒకసారి అయిపోయింది. ఎంతసేపు వచ్చింది ఫోన్లో స్టోరేజీ? వినయ్ వాడు చిన్నప్పటి నుంచి ఈడే వాడు. సతీషు, వినయ్ వాళ్ళిద్దరే, వాళ్ళ కేక్ పెడుతున్నారు. వాడికి నమ్మిన బంట్లు ఇద్దరు పిల్లలు, బ్రహ్మయ్య పిల్లలు ఇద్దరు.
భవ్య ఇటురా.
నా మొత్తానికి వీడియో ఇప్పుడు దాకా తీసింది నేనే. నా పేరు చల్లగాలి భూచంద్ర. ఎందుకంటే నేను కూడా పుట్టినరోజులు ఉన్నా, ఎందుకంటే వీడియో తీసి నేను కనపడినా కదా మళ్ళీ, అందుకని నేను కూడా తీసుకుంటున్నా. అది నవీన్ అని మా ఫ్రెండ్, అందరూ వచ్చాము సరదా. నవీన్ notification please. నేను భూచంద్ర చల్లగాలి.
ఏ మీరు రారా, మీకు పెట్టకూడదా మేము?
దాన్నా
వినయ్ వినయ్ నన్ను కూడా నేను కేక్ పెడతా, నేను కూడా కేక్ పెడతాను.
కెమెరా దిగట్లా
ఎందుకు తెలియదు, ఇందాక ఎప్పుడో దిగాము, అందరం చూస్తున్నారని చెప్పేసి మేము ఆగాం.
నువ్వు వీడియో అన్న ఫోటోలు ఫోటోలు తీస్తున్నా.
పడుతుంది.